Hello friends, good morning, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? వ్లాగ్స్ అయితే కంటిన్యూగా పోస్ట్ చేస్తున్నాను. ఎలా అనిపిస్తుంది ఏంటనేది ఖచ్చితంగా మీ వాల్యుబుల్ కామెంట్ని అయితే కింద కామెంట్ బాక్స్లో అయితే పెట్టేసేయండి. ఫస్ట్ వీడియోని అయితే లైక్ చేయండి ప్లీజ్. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఎవరికైనా టెక్స్ట్ చేయడం రాకపోతే అండ్ టైపింగ్ రాకపోతే అక్కడ బొమ్మలు ఉంటాయి కదండి, ఎమోజీస్, దాంట్లో స్మైల్ సింబల్ కానీ హార్ట్ సింబల్ కానీ పెట్టి మీ ప్రేమని మీ అభిమానాన్ని అయితే మాతో షేర్ చేసుకోండి. Thank you thank you so much అండి. అండ్ చాలా డేస్ గ్యాప్ ఇచ్చి కూడా వీడియోస్ పోస్ట్ చేస్తున్నా, మంచి ఆదరణ అయితే ఇస్తున్నారు. చాలామంది మా వీడియోస్ని మిస్ అవుతున్నామని చెప్పేసి కామెంట్లు పెట్టారు. అసలు నిజంగా నిజంగా లిటరల్లీ ఏడుపు వచ్చిందండి. Thanks అండి. అసలు ఏమిచ్చి మీ రుణం తీర్చుకోవాలో అర్థం కావట్లేదండి. ఎందుకు ఇంతలా ఏడిపిస్తున్నారు, అసలు ఏం చేశామని ఇంత ప్రేమ అనిపిస్తుంది అనమాట. చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడ కామెంట్ సెక్షన్లలోనే కాదండి, లైవ్లు చేస్తున్న లైవ్ల్లో కానివ్వండి, లేదంటే బయట ఎక్కడైనా కనిపించినా కూడా ఏంటి వ్లాగ్స్ పోస్ట్ చేయట్లేదు ఏంటి, ఆ వీడియోస్ రావట్లేదేంటి, ఇలా అడిగిన వాళ్ళు అడిగినట్టే ఉన్నారు. నిజంగా చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఈ వీడియోలో కూడా మన సబ్స్క్రైబర్స్ మాతో మీట్ అయ్యి చెప్పిన మాటల్నే మీకు ఇక్కడ చెప్తున్నాము. అసలు నిజంగా ఆ రోజు గుళ్ళో అయితే వాళ్ళు కలిసి మాట్లాడితే మాత్రం చాలా హ్యాపీగా అనిపించింది. నిజంగా ఏమి రుణం తీర్చుకోవాలో మీ ప్రేమకి. Thank you thank you so much అండి. అండ్ చాలామందికి తెలియదు అనుకుంటాను, మనకి Anu Nyagi ఛానల్లో క్లాతింగ్ బిజినెస్ రన్ అవుతూ ఉంది. సో రెగ్యులర్గా డేకి వచ్చి టూ టైమ్స్ లైవ్ చేస్తూనే ఉన్నాము, అక్కడ కనిపిస్తూనే ఉంటాము. కొంతమందికి తెలియదు అనుకుంటాను, అందుకే ఇంకా మమ్మల్ని మిస్ అవుతున్నాం, వీడియోస్ పెట్టట్లేదు అన్నట్లుగా ఉన్నారు. లేదండి, లైవ్లో కూడా జాయిన్ అవ్వండి. ఖచ్చితంగా బిజినెస్ని సపోర్ట్ చేయాలని కాదు, అండ్ ఖచ్చితంగా బట్టలు కొనాలని కాదు, మీకు టైంపాస్ కూడా అవుతుంది. అట్ the same time మాతో మాట్లాడొచ్చు, మీ ప్రేమను మాకు తెలియజేయచ్చు అనమాట. చాలామంది ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగా మా లైవ్లో పార్టిసిపేట్ చేస్తారు. చాలామంది జోవియల్గా జోక్స్ కానివ్వండి, సందడి సందడిగా మంచి ఎంటర్టైన్మెంట్గా బిజినెస్ జరుగుతూనే మంచి ఎంటర్టైన్మెంట్ అయితే ఫీల్ అవుతాము.
ఇదైతే ఖచ్చితంగా చెప్పగలను. కావాలంటే మీరు వీడియోలోనే ఇక్కడ కామెంట్లో అడగండి, నిజమా ఇది, నిజంగా అంత జోవియల్గా ఉంటుందా లైవ్ అని చెప్పేసి కామెంట్ అడగండి, మీకు ఆన్సర్ అక్కడే దొరికిపోయిద్ది. లేదంటే మన వాళ్ళు ఎవరైనా మన లైవ్లో పార్టిసిపేట్ చేసేవాళ్ళు ఈ వీడియో చూస్తే మాత్రం కింద కామెంట్ చేయండి, లైవ్లో మనం ఎంత హ్యాపీగా ఎంత ఎంటర్టైన్ చేస్తే ఎంటర్టైన్మెంట్ ఫీల్ అవుతామనేది ఇక్కడ చెప్పండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే హ్యాపీగా అక్కడ కూడా జాయిన్ అయ్యి చూడడానికి ఉంటుందన్నమాట. సో ఇంకా ఆ విషయాన్ని పక్కన పెట్టేస్తే ఇది వచ్చేసి గుడికి వెళ్ళే రోజు వీడియో అనమాట. అంతకుముందు రెండు రోజుల నుంచే మొత్తం క్లీనింగ్ అనేది చేస్తూ ఉన్నాము. ఎందుకు ఇంత సడన్గా గుడికి అని అంటే మా తమ్ముడు అనుకున్నది ఒకటి జరిగిందనమాట. అందుకే వాడు మొక్కు తీర్చుకోవడానికి వెళ్తున్నాడు. వాడు అనుకున్నది జరగాలని మేము కూడా మొక్కుకున్నాము. ఆ మొక్కు కూడా తీర్చడానికి గుడికి అయితే వెళ్తున్నాం అనమాట. అందుకే మొత్తము ఇల్లంతా మాపేసేసి ఊడ్చేసి మొత్తం బడ్జెట్లు అవన్నీ రెండు రోజులుగా ఉతుకుతానే వస్తున్నాను అనమాట. సో అట్లా మొత్తం ఇల్లంతా క్లీన్ అయితే చేసుకుంటున్నాము. గుడికి వెళ్ళే రోజు ముందు ఇంక ఇల్లంతా ఊడ్చేసి తడి గుడ్డ పెట్టేసి ఇంకా రెడీ అయ్యి అయితే గుడికి వెళ్ళామన్నమాట. ఆ మొక్కు ఏంటి, ఏమో మొక్కుకున్నాము, వాడే మొక్కుకున్నాడు, ఏం నెరవేరింది అనేది ఆఫ్టర్ ఫోర్ మంత్స్ అయితే మీకు చెప్తాము, రివీల్ చేస్తాము ఏంటి అనేది. సో ఇక్కడ మా తమ్ముడు తలనీలాలు కూడా ఇచ్చాడనమాట. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. ఇల్లంతా నీట్గానే ఉంటుంది, ఊడ్చాల్సిన పని కూడా ఏమి ఉండట్లేదు, ఎక్కువగా తొక్కుడు కూడా అవ్వట్లేదు. ఎందుకంటే పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతున్నారు, మేము పైన లైవ్లు చేస్తున్నాం కాబట్టి అంతగా దుమ్ము అయితే ఏం పట్టట్లేదు అనమాట. ఇంకా పై పైన అట్లా ఊడ్చేసి మాప్ అయితే వేసేసాను అనమాట. ఇలాంటి వ్లాగ్సే కదండి మీరు కోరుకునేది. సో ఇప్పటి నుంచి అయితే డైలీ వ్లాగ్స్ అయితే వచ్చేస్తాయి. అండ్ కుకింగ్ కూడా ఇందులో యాడ్ చేసేస్తాను. ఈ నైటీ ఒక చిన్న స్టిచ్ చేయించేది ఉందండి, అది అవ్వట్లేదు. మిషన్ దగ్గరికి వెళ్ళే టైం కూడా నాకు దొరకట్లేదు, మొత్తం లుడుస్ లుడుస్ ఉంది. కానీ కంఫర్ట్గా ఉంది కదా, ఇంకా అలా వేసుకుంటున్నాను. చూస్తేనేమో <laughs> ఎవరిదో వేసుకున్నట్టుగా ఉంది, అంటే అమ్మలదో అక్కలదో వేసుకుంటే లూజ్ లూజ్గా ఉంటుంది అట్లుంది. బట్ అది కొంచెం గుట్టేపిస్తే పర్ఫెక్ట్గా సెట్ అయ్యిద్ది అనమాట. ఇంక ఇల్లు అయితే మొత్తం ఊడ్చేసాను, బయట కూడా వసారా ఊడ్చేసి బయట కూడా ఊడ్చేసాను అనమాట. తర్వాత మాప్ అయితే వేసేసి క్లీన్ అయితే చేసేసాను. ఈ పనంతా కంప్లీట్ అయ్యేసరికి ఈలోపు పిల్లలకి గీజర్ ఆన్ చేసి వాళ్ళకి తల స్నానాలు చేయించడం కూడా జరిగింది. తలలు ఆర ఆరడానికి ఫ్యాన్ల కింద అయితే కూర్చోబెట్టేశాను ఇద్దరిని. ఇంకా అలా తల ఆరగానే ఇంకా ప్రిన్స్ అమ్మకైతే చిక్కులు తీసేస్తున్నాను. ప్రిన్స్ అమ్మది హెయిర్ కట్ చేయాలి అనుకుంటున్నానండి, ఎందుకంటే హెయిర్ కింద కొంచెం రిబ్బన్తో మడిచి వేయడం వల్లనేమో స్ప్లిట్స్లా వచ్చేసాయి. అలా స్ప్లిట్స్ ఉంటే హెయిర్ అన్హెల్దీ అయిపోయిద్ది. సో స్ప్లిట్స్ కట్ చేయడానికి కట్ చేయడం కానీ లేదంటే స్ట్రైట్ కట్ కానీ చేయాలి. స్ట్రైట్ కట్ చేస్తే ఒకటే ఇబ్బంది, రిబ్బన్ వేయడానికి అసలు సెట్ అవ్వదన్నమాట. ఆలోచించి ఏదో ఒకటి చేయాలి. స్ప్లిట్స్ వరకు తీయాలంటే ఖచ్చితంగా పార్లర్కి వెళ్ళాల్సిందే, మనకి అంత పర్ఫెక్ట్గా కట్ చేయడం రాదు కాబట్టి. సో చూసి స్ట్రైట్ కట్ కానీ స్ప్లిట్ కట్స్ కానీ చేపించేసేయాలన్నమాట. ఇంకా ఈ మధ్య అయితే హెయిర్ అంతా ఆరిపోయింది, చక్కగా చిక్కులు దువ్వేసి ఇదిగోండి సింపుల్గానే వేసాను. హెయిర్ ఇంకా తల ఆరలేదండి, అలాగే తడి తడిగా ఉంది. మళ్ళీ జడల్లైనా లేదంటే ఏదైనా జడ వేసినా కూడా తొందరగా ఆరదు, మళ్ళీ రేపు తెల్లారితే స్కూల్కి వెళ్ళేది ఉంది. అందుకనే ఇంకా పైన ఇట్లా హాఫ్ చేసేసి హాఫ్ హెయిర్కి రబ్బర్ బ్యాండ్ పెట్టేసి ఇలా పోనీటైల్ టైప్లో వేసేస్తాను అనమాట. ఈమెకి ఎలా వేసానో సేమ్ లక్కీ గాడికి అలాగే వేసాను. తర్వాత నేను రెడీ అయ్యేటప్పుడు కూడా అలాగే వేసుకున్నాను అనమాట. ఇంకా మమ్మల్ని మిస్ అవుతున్న విషయంలో లక్కీని ప్రిన్స్ని కూడా అంతే మిస్ అయ్యారు. చాలామంది లక్కీ ప్రిన్స్ని ఎక్కువగా చూపించమని చెప్పేసి అడుగుతూ ఉంటారు. ఇంకొకటి అబ్జర్వ్ చేశారా, నిన్న మొన్న పోస్ట్ చేసిన వీడియోస్లో కామెంట్ సెక్షన్స్ ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోతున్నాయి. మళ్ళీ వెళ్ళి కామెంట్ సెక్షన్ ఆన్ చేసుకోవాల్సి వస్తుంది. అంటే రెగ్యులర్గా పోస్ట్ చేయట్లేదు కదండి వీడియోస్, దానివల్ల ఈ ప్రాబ్లం అంతా. అంటే నోటిఫికేషన్ పంపించకపోవడం కానివ్వండి, సజెషన్లో రికమెండేషన్లో పంపించకపోవడము, ఇట్లా కామెంట్ సెక్షన్ ఆఫ్ చేయడము, ఇట్లాంటివి జరుగుతూ ఉన్నాయన్నమాట. ఇంకొక విషయం ఏంటంటే మేము ఇవాళ డేట్ వచ్చేసరికి సిక్స్ ఫిఫ్త్ సిక్స్త్ అండి, ట్వంటీ ఎయిత్ లోపున త్రీ లైవ్స్ ఫోర్ లైవ్స్ అలా పెట్టాలన్నమాట ఈ ఛానల్లో. సో సో రేపు మేము లెవెన్ ఓ క్లాక్కి మార్నింగ్ లైవ్కి వద్దామని చెప్పేసి అనుకుంటున్నాము. రేపు ఎలాగో వ్లాగ్ అయితే ఉండదు కాబట్టి లైవ్ కన్నా వద్దామని చెప్పేసి అనుకుంటున్నాము. ఎంతోసేపు కాదండి, ఒక అరగంట అట్లా మాట్లాడి వెళ్తాము. ఖచ్చితంగా లైవ్లో అయితే పార్టిసిపేట్ చేయండి. ఇంకా మీతో ఒక విషయం అయితే షేర్ చేసుకోవాలి. ఆ విషయం ఏంటనేది లైవ్లో అయితే చెప్తాను, తప్పకుండా వచ్చేసేయండి. Live eleven or twelve o'clock అయితే లైవ్ అయితే పెట్టేస్తామన్నమాట. పిల్లలు కూడా ఉంటారు, చక్క సరదాగా మాట్లాడుకుందాం, వచ్చేసేయండి. ఇంకా పిల్లలిద్దరికి జడలు వేయడం కంప్లీట్ అవ్వగానే పౌడర్ అయితే రాసేసాను. పిల్లలకి ఎంత రెడీ చేసినా కూడా కాటుక పెడితేనే ఆ మంచి లుక్ అనేది వస్తుంది అనమాట. మా లక్కోడికి అయితే బాగా కనిపించింది కాటుక, మంచిగా పెట్టించుకునిద్ది. మా ప్రిన్స్ అమ్మ అయితే ఏడుస్తూ ఉంటుంది, వద్దు వద్దు అనిద్ది ముందే. ఆవిడకి అంత పర్ఫెక్ట్గా సెట్ అవ్వదు కాటుక, మొత్తం కళ్ళ నిండా అయిపోతుంది కారినట్టుగా. కానీ ప్రిన్ లక్కీ గడికి అయితే అట్లా అవ్వదు, మంచిగా అట్లా రౌండ్గా ఎట్లా పెట్టినో అట్లనే ఉంటుంది. ఆమె కట్ కళ్ళు నలిపితే కానీ చెరగదనమాట అంతా. నాకు కూడా అంతే అండి, కళ్ళ నిండా స్ప్రెడ్ అయిపోయింది కాటుగా, ఎందుకో మరి ఏంటో తెలియదు. ఇదిగోండి పిల్లలు ఇద్దరిని అయితే ఇలా రెడీ చేశాను. మా లక్కోడికి అది జూడియోలో తీసుకున్నానండి డ్రెస్సు, చక్కగా ఉంది. ఇలాంటి కంఫర్ట్గా ఉండేవి వేస్తూ ఉంటాను అనమాట. అండ్ మా ప్రిన్స్ అమ్మది నేను అప్పుడు పిల్లలవి కల కలెక్షన్ తీసుకొచ్చాను కదండి, దాంట్లో ఒక ఫ్రాక్ తీసాను అనమాట. లక్కీకి తీసాను, ప్రిన్స్ అమ్మకి తీసాను. ప్రిన్స్కి ఇవాళ వేసాను, లక్కీది ఇంకా వేయలేదు, తనకి వేయాలి. ఇంకా వీళ్ళిద్దరిని ఇలా రెడీ చేసిన తర్వాత కొంచెం కిచెన్ సర్దేది ఉంది, ఆ కిచెన్ కూడా సర్దుకుంటూ వస్తున్నాను. అంటే అంట్లు సర్దాలి, కౌంటర్ టాప్ క్లీన్ చేయాలి. ఎప్పుడు టైం దొరికితే అప్పుడు ఏది వీలైతే అది క్లీన్ చేసుకుంటూ వస్తున్నానండి వన్ బై వన్. మీకు విషయం తెలుసో లేదో, వ్లాగ్స్ చేస్తేనే నాకు ఇల్లు అనేది నీట్గా ఉంటుంది. వ్లాగ్స్ చెయ్యలేదు అని అంటే ఎక్కడి అక్కడే అయిపోతాయండి, నిజంగా చెప్తున్నాను. వ్లాగ్స్ చేయడము మీరు చెయ్యాలని మీరు ఎంత అడుగుతున్నారో చెయ్యాలి అనేది నాకు అంతే ఉంది. ఎందుకంటే నీట్గా ఉంటుంది. ఇప్పుడు మీకు ఎంత నీట్గా కనిపిస్తే మీకు అంత మోటివేషన్గా ఉంటుంది, చూడాలి అనిపించింది కదా. ఫస్ట్ వీడియో చూస్తుంటే సాటిస్ఫాక్షన్ ఉండాలి, అబ్బాయి ఎంత నీట్గా ఉంది ఇల్లు, ఇలా ఇది ఇక్కడ ఉంది అది అక్కడ ఉంది అనేది మీరు చూస్తుంటే కూడా మీకు కన్నుల పండగగా ఉంటుంది. సో నాకు కూడా అంతేనండి. ఇప్పుడు చూపించే ప్రతిదీ కూడా ఎక్కడ దుమ్ము ఉంది, ఆ దుమ్మంతా క్లీన్ చేయాలి, పలాంది ఇక్కడ పెట్టాలి, కొంచెం చూడడానికి అట్రాక్టివ్గా అనిపించిద్ది అనేది నాకు అనిపించింది. సర్దడానికి ఎక్కువ ఇష్టం అనిపించింది అనమాట. అందుకే ఇప్పటి నుంచి అయితే లై డైలీ వ్లాగ్స్ కూడా వస్తాయి కాబట్టి నాకు ఇల్లు కూడా ఇంకా నీట్గా ఉంటుందన్న నమ్మకం వచ్చేసింది. ఇప్పుడు వ్లాగ్స్ చేయట్లేదంటే జస్ట్ వండుకున్నామా తిన్నామా, ఆ నాలుగు గంటలు తోము తోమామా, నాలుగు రోజులకు ఒకసారి అంట్లు సర్దామా అనే ఇది వచ్చేసింది అనమాట. రెగ్యులర్గా చేయ అంటే వీడియో ఏం తీయట్లేదు కాబట్టి ఇంకెక్కడి అక్కడే సర్దుతున్నాను. ఓపిక లేక అండి. ఒకప్పుడు వ్లాగ్స్ లేకున్నా కూడా నీ ఇల్లు నీట్గానే ఉండేది, ఎందుకంటే అప్పుడు బిజినెస్ ఏం లేదు కాబట్టి. ఇప్పుడు బిజినెస్ ఉండడం వల్ల ఇల్లు కూడా సర్దుకోవడానికి ఓపిక అనేది రావట్లేదు. ఇంకా నాకు ఎక్కువ హెల్పర్స్ కూడా ఎవ్వరు లేరండి, నేనే మొత్తం చెక్ చేసుకోవడము. అంటే ఏం తీసుకున్నారనేది కానివ్వండి, ట్రాన్సాక్షన్స్ కానివ్వండి, డెలివరీస్ కానివ్వండి, మొత్తం నేనే చెక్ చేసుకోవాలి. మా తోడికోడలు వస్తుందంటే తను ఓన్లీ ఓపెన్ చేసినవి ఫోల్డ్ చేసి కవర్స్లో వరకు పెడుతుందనమాట, అంతే. ఇంకా తనకి అంటే అక్క కూడా సెవెంత్ క్లాస్ వరకు చదువుకున్నారనమాట. తనకు కూడా ఇంకేమీ అంత నాలెడ్జ్ లేదు. డెలివరీ ట్రాక్ ఐడీలు తీయడం కానివ్వండి, పేమెంట్స్ చెక్ చేయడం కానివ్వండి, ఇవన్నీ ఏం తెలియదు అనమాట. సో అలా ఇంకా ఒక్కదాన్నే అయిపోయాను. నాగే అంటారా, ఆయన కూడా అంతే, ఓన్లీ లైవ్ చేయడం వరకే, తర్వాత బ్యాక్ వర్క్ మొత్తం ఇంకా నాదే ఉంటుంది. సో అట్లా ఆయన ఏం చేస్తారంటే అదంతా లైవ్లో తను ఉండి చేసినా కూడా ఇంట్లో పనుల్లో నాకు హెల్ప్ చేస్తారనమాట. లైక్ పిల్లలకి తినిపించడం కానివ్వండి, నేను స్నానాలు చేసి తీసుకొస్తే వాళ్ళకి కొంచెం రెడీ చేసి స్కూల్ దగ్గర దింపడం కానివ్వండి, తీసుకురావడం కానివ్వండి, ఇట్లాంటివి ఆయన నాకు హెల్ప్ చేస్తూ ఉంటారు. ఆ రోజు కూడా అంతే. ఇంక నేను ఆ కిచెన్ అంతా సర్దేసిన తర్వాత వెళ్ళి స్నానం చేసి వచ్చేలోపు పిల్లలు కూడా పాలు కలిపేసి పిల్లలిద్దరికీ పాలైతే తాపిచ్చేశారు. ఇంకా మేమిద్దరం అయితే ఏమీ తినలేదు, తాగలేదు, అలా గుడికి వచ్చేసామన్నమాట. మేము రావడానికి ఒక అరగంట ముందే మా తమ్ముడు వాళ్ళు వచ్చేసారు. ఇంకా మా తమ్ముడైతే ఇదిగోండి తలనీలాలు అయితే ఇచ్చేస్తున్నాడు అనమాట. వీడు ఇక్కడ తలనీలాలు ఇచ్చిన తర్వాత ఎలా ఉన్నాడంటే, నేను స్టార్టింగ్లో నాగి వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు వాడు నాకు పరిచయం అయ్యాడు చూడండి, అలా కనిపించాడు అనమాట, చిన్న పిల్లల్లాగా. ఆ ఫొటోస్ కూడా నేను లాస్ట్లో యాడ్ చేస్తాను, మిస్ అవ్వకుండా చూడండి. ఇది మాకు చాలా సెంటిమెంట్ అండి. నాకు కానీ నాగి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి కానివ్వండి, ఇప్పుడు మా తమ్ముడు వాళ్ళు, ఇంకా మా మరదలు వాళ్ళు, మా తోడి కోడళ్ళు, మా అత్త వాళ్ళు, మా పెద్దమ్మ వాళ్ళు, పిన్నమ్మ వాళ్ళు, వీళ్ళందరికీ కూడా ఏదైనా మంచి జరిగినా గుడికి వచ్చేస్తాము, మనసు బాగోలేకపోయినా గుడికి వస్తామన్నమాట. అంత ఎమోషనల్ బాండింగ్ అనమాట ఈ గుడికి మాకు. ఇక్కడ చాలా బాధపడ్డ విషయం ఏంటంటే, గుడి ముందున్న చెట్టు అయితే కొట్టేశారండి. మరి ఇప్పుడు మొన్న పడ్డ వర్షాలకు అది కొమ్మలు ఇరిగిపోయిందో వాళ్ళే కొట్టేశారో తెలీదు, చెట్టు చెట్టు మొత్తం అసలు ఏమీ లేకుండా కొట్టేశారు. వెనకాల రావి చెట్టు కూడా కొమ్మలు చాలా వరకు తీసేశారనమాట. ఎంతో అంటే ఏదో బోసిపోయినట్టుగా బోడి బోడికి కనిపిస్తుంది. అదంతా చూసి ఇప్పుడు అలా చూసేసరికి అలా కనిపించిందో ఏంటో. ఇంకా ఇదిగోండి ఇలా తిరుగుతూ ఉన్నాం ప్రదక్షిణాలు, ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి అందరు పలకరిస్తూ ఉన్నారు. ఆ ప్రేమ ఆదరణకి నిజంగా కళ్ళలో నీళ్ళు వచ్చేసాయి. భలే హ్యాపీగా అనిపించిందండి. చాలామంది ఎందుకు వ్లాగ్స్ తీయట్లేదు, ఆపరేషన్ చేయించుకున్నావు కదా, ఏమన్నా ఇబ్బంది అయిందా, లేకపోతే ఏమైంది ఏంటి అని చెప్పేసి అడిగారనమాట. ఏమీ లేదు, నిజ మేమే గ్యాప్ ఇచ్చాము అని చెప్పేసి చెప్పాను. తర్వాత వాళ్ళు వీడియోలో చూసినవి, మా మాటలు, నాగి నన్ను పిలిచే విధానము, పిల్లలు మాట్లాడే మాటలు, ఇంకా వీడియో కుకింగ్ వీడియోస్ షార్ట్ వీడియోస్లో చేసేటప్పుడు మేము చెప్పిన సూపర్ అనే డైలాగు, మా వారు నన్ను బుజ్జి బుజ్జి బావా అని ఇట్లా పిలుస్తూ ఉంటారు కదా, అవన్నీ చెప్తూ వాళ్ళు మాట్లాడుతూ ఉంటే భలే హ్యాపీగా అనిపించింది. ఇంకా ఈ పుట్ట దగ్గరికి నేను చెప్పిన తర్వాతే వచ్చానని ఇద్దరు ముగ్గురు అయితే చెప్పారు. ఆ విషయం కూడా నాకు భలే హ్యాపీగా అనిపించింది. నిజంగా అండి, పుట్టకైతే చాలా మహిమ ఉంది. అది ఎన్ని అడుగులు ఏంటనేది తెలియదు కానీ ఒక రూమ్ నిండా ఉంటుందండి పుట్ట అయితే. పెద్ద ఒక రూమ్ సైజు కూడా పద్దెనిమిది పద్దెనిమిదో పదహారు పదహారు ఉంటుంది. ఆ రూమ్ నిండా కూడా పుట్ట ఉంటుందన్నమాట. నిజంగా ఏదైనా బాగోకపోయినా అనుకున్న పిల్లలు కూడా ఇక్కడికి వచ్చితే అంటే అనుకుంటే కలుగుతారనేది బాగా నమ్ముతారనమాట. సో ఇది షార్ట్ వీడియోలో ఇన్స్టాలో ఒక రీల్లో పోస్ట్ చేశాను. అది చూసి మీరు చెప్పిన తర్వాత మేము వచ్చాము, మేము మా మరదలు వాళ్ళు ఇలా వస్తూ ఉన్నామని చెప్పేసి మన సబ్స్క్రైబర్ చెప్తే భలే హ్యాపీగా అనిపించింది. ఇక్కడేనండి చాలామంది వీడియో వద్దు వద్దు అన్నారు, కొంతమంది తీయండి తీయండి అని కనిపించారు. అందరికీ ఇష్టం ఉండదు కదండి వీడియోస్లో కనిపించడము. సో అలా కనిపిస్తా అన్న వాళ్ళ వరకు తీసాము, వద్దు అన్న వాళ్ళైతే ఏం తీయలేదనమాట. అలా మన సబ్స్క్రైబర్స్ అందరితోని మాట్లాడిన తర్వాత మళ్ళీ దేవుడి దర్శనం చేసుకొని ఇంకా ఒక చోట అయితే కూర్చున్నాము. పెద్దవాళ్ళే కాదండి, పిల్లలు కూడా మమ్మల్ని గుర్తుపట్టి పిల్లలు కూడా ఆంటీ మీ వీడియోస్ మేము చూస్తాము, ఆంటీ ఈ జున్ను బాగుంది అని చెప్పేసి ఆ పిల్లలు వచ్చి మాట్లాడుతూ ఉంటే భలే హ్యాపీగా అనిపించింది. ఇంకా వాళ్ళని కూడా చిన్న క్లిప్ అయితే తీశాను. వాళ్ళు వచ్చి నాతో మాట్లాడుతుంటే వీడికి పొసెసివ్నెస్, మా మమ్మీ ఏంటి ఆ పిల్లలతో కలిసింది అని చెప్పేసి వచ్చేసి ఇంకా సంకెక్కేసింది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్.
వీడియో ఎలా అనిపించిందో ఏంటో ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీడియోని అయితే లైక్ చేయండి. అండ్ కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Until then bye bye, good night.